రాధాకృష్ణుల ప్రేమని ప్రేమకి ప్రతిరూపంగా చెప్తారు. కృష్ణుడి చుట్టూ ఎనిమిది మంది భార్యలు, పదహారు వేల మంది గోపికలు ఉన్నా కూడా కృష్ణుడి మనసులో మాత్రం స్థానం రాధాకే ఉంటుంది. అంతలా కృష్ణుడు రాధాని అమితంగా ప్రేమిస్తాడు. అయితే మనలో చాలామందికి రాధాకృష్ణుల ప్రేమ తెలుసు, కానీ అది ఎలా మొదలయ్యింది అనేది ఎవరికీ తెలియదు. అదే విషయాన్ని నేను ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అంతగా ప్రేమించిన రాధాని పెళ్లి చేసుకోకుండా మిగతా వాళ్ళని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? కృష్ణుడి పెళ్లి తర్వాత రాధ ఏమయ్యింది? కృష్ణుడి భార్యలు ఎవరు? పదహారు వేల మంది గోపికలని ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? రాధాకృష్ణుల యొక్క పెళ్లి జరగకపోవడానికి కారణం ఏమిటి? ఇలాంటి మరెన్నో ప్రశ్నల సమాధానాలు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది. దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇలాంటి ఎన్నో వీడియోలు మీ ముందుకు తెచ్చేందుగా మీరు జస్ట్ ఒక లైక్ చేయండి సపోర్ట్గా. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిగా రాధ కృష్ణుడి కంటే ఐదేళ్లు పెద్దది. ఎలా వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు అనేది చూద్దాము. శ్రీ మహావిష్ణువు ప్రతి యుగంలో కాలానుగుణంగా జన్మిస్తాడు అనేది అందరము తెలుసుకున్నదే. అలాగే విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మీదేవి కూడా తన అవతారాలను మార్చుకుంటూ ప్రతి యుగంలోనూ విష్ణుమూర్తికి భార్యగా పుడుతూ ఉంటుంది. అయితే విష్ణువు శ్రీకృష్ణుడి అవతారంలో జన్మించడానికి ముందు ఏమయ్యిందంటే, ఈసారి ముందుగానే లక్ష్మీదేవిని కొన్ని కారణాల వల్ల ముందుగానే పుట్టమని ఆజ్ఞాపిస్తాడు విష్ణుమూర్తి. అయితే లక్ష్మీదేవికి ఇష్టం లేదు, మీకన్నా ముందుగా నేను జన్మించడం నాకు ఇష్టం లేదు అని ఒప్పుకోదు. అనేకసార్లు బ్రతిమలాడగా చివరికి విష్ణుమూర్తి ఎలాగో ఒప్పిస్తారు. లక్ష్మీదేవి విష్ణుమూర్తికి ఒక కండిషన్ పెడుతుంది, అనగా షరతు. ఆ షరతు ఏమిటంటే, మీకన్నా ముందుగా నేను జన్మించిన కళ్ళు తెరవను, మీరు జన్మించిన తర్వాత మీరు నా ఎదుటకు వస్తేనే కళ్ళు తెరుస్తాను అని చెప్తుంది. ఈ షరతుని అంగీకరిస్తేనే నేను మీకన్నా ముందు జన్మిస్తాను అని చెబుతుంది. అలా అనగా విష్ణుమూర్తి దానికి అంగీకరిస్తాడు. ఇలా ఈ కారణాల వల్ల లక్ష్మీదేవి భూలోకంలో రాధగా జన్మిస్తుంది.
రాధ వయసు కృష్ణుడి కన్నా ఎక్కువగా ఉండడానికి కారణం ఇదే. లక్ష్మీదేవి భూలోకంలో యమునా తీరాన ఒక కమలంలో పుడుతుంది. అలా పుట్టిన లక్ష్మీదేవిని అటుగా వెళ్తున్న విషపానవుడు అనే యాగవుడు లక్ష్మీదేవిని చూశాడు. చిన్న పాప కమలంలో నదిలో ఉండడాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ భగవంతుడే ఈ బిడ్డను వారికి కనపడేలా చేశారని భావించి ఆ బిడ్డను తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఆ పాపని తన భార్యకి చూపించగా ఆవిడ కూడా చాలా సంతోషపడుతుంది. అలా ఆ పిల్లని దత్తత తీసుకొని ఆ పిల్లకి రాధ అని పేరు పెట్టడం జరుగుతుంది. రాధాను ఆ దంపతులు ఎంతో ప్రేమగా పెంచుకుంటారు. అయితే వయసు పెరిగే కొద్దీ ఆ పిల్ల కళ్ళు తెరవకపోవడంతో చాలా బాధపడతారు దంపతులు. అలా కళ్ళు తెరవకపోవడంతో చాలా దేవుళ్ళకి మొక్కడం అలా చేస్తారు. అలా కొన్నేళ్ళు జరిగిన తర్వాత అలా ఐదేళ్ళు సమయం కాగా అక్కడ విష్ణుమూర్తి కృష్ణుడి రూపంలో జన్మిస్తాడు. విష్ణుమూర్తి కృష్ణుడి అవతారం దాల్చడం ఎనిమిదవ అవతారం. ఇలా కృష్ణుడి రూపంలో రావడానికి కొన్ని కారణాలున్నాయి. అవేమిటంటే, ఒకటి, భూదేవికి మానవులు చేసే పాపాలు భరించడం సాధ్యం కాదు. మనుషులు చేసే పాపాల వలన మొక్కలు, జంతువులు, నీళ్ళు, గాలి మరియు భూమి క్రమంగా నాశనం అవుతూ ఉండడం వల్ల భూదేవి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి తనని కాపాడమని కోరింది. ఇది మొదటి కారణం. రెండు, మధుర రాజ్యాన్ని పాలించే రాజు ఒక దుష్టశక్తిగా మారి అతను చేసే పాపాలన్నవి పరాకాష్ఠకు చేరాయి. ఇదే సమయంలో కంసుడి చెల్లెలు దేవకి వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. వీరు వివాహం చేసుకున్నప్పుడు ఆకాశవాణి ఇలా పలుకుతుంది. దేవకి వసుదేవుడికి పుట్టిన సంతానంతో కంసుడికి మరణం సంభవిస్తుందని పలుకుతుంది. అప్పుడు ఈ మాటలు విన్న కంసుడు వెంటనే తన చెల్లిని చంపడానికి కత్తిని తీస్తాడు. ఆ మాటలు విన్న కంసుడు తన చెల్లిని చంపడానికి కత్తిని తీస్తాడు. ఎందుకంటే తన చెల్లి లేకపోతే బిడ్డకి జన్మనివ్వడం కుదరదు కాబట్టి. అయితే అప్పుడు వసుదేవుడు అండ్ దేవకి మాకు పుట్టిన పిల్లల్ని మీకు అప్పగిస్తామని కంసుడికి మాటిస్తారు. దాంతో కంసుడు వాళ్ళిద్దరినీ చంపకుండా వాళ్ళిద్దరినీ జైల్లో వేస్తాడు. ఇలా అప్పటి నుండి వారికి పుట్టిన బిడ్డల్ని కంసుడు రాయికేసి బాది పిల్లల్ని చంపేస్తాడు.
ఇలా ఏడు మంది బిడ్డల్ని చంపాక ఎనిమిదవ బిడ్డని కాపాడమని విష్ణుమూర్తిని ప్రాధేయపడతారు. ఇది రెండవ కారణం. ఇలా కంసుణ్ణి చంపేందుకు భూదేవి ప్రార్థన మేరకు విష్ణుమూర్తి ఎనిమిదవ అవతారంగా కృష్ణుడిగా జన్మనెత్తుతాడు. ఇక కృష్ణుడు పుట్టగానే కంసుడు అతన్ని చంపేస్తాడని తెలుసు కాబట్టి ఆ సమయంలో దైవానుగ్రహంతో జైలు తలుపులు వాటంతట అవే తెరుచుకొని కుండపోత వర్షం, తుపానులు వస్తాయి. ఇదే సమయంలో వసుదేవుడు కృష్ణుణ్ణి కంసుడికి తెలియకుండా ఆ జైల్లో నుంచి బయటికి తీసుకొస్తాడు. యశోద దగ్గర పెడతారు. నిజానికి ఆ సమయానికి యశోద ఒక ఆడపిల్లకి జన్మనిస్తుంది. ఆమె ప్రసవం ఎంతో కష్టంగా జరగడంతో ఆ కృష్ణుణ్ణి పెట్టే సమయానికి ఆవిడ స్పృహలో ఉండిండదు. ఆ ఆడపిల్ల రూపంలో కృష్ణుణ్ణి ఉంచి కారాగారంలోకి ఆ ఆడపిల్లని తీసుకొని వస్తాడు. ఆడపిల్ల ఏడుపును విన్న భటులు కంసుడికి ఆడపిల్ల పుట్టింది అని వార్తను చేరవేరుస్తారు. అప్పుడు కంసుడు వచ్చి, ఇది కేవలం ఒక ఆడపిల్ల, తను నన్నేమి చేయగలదు అనుకొని అయినా సరే వదలకుండా ఒక కాలు పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అతని చేతుల్లో నుంచి జారి ఎగిరి పైకెళ్ళి నిన్ను చంపేవాడు వేరొకడున్నాడు అని చెప్పి ఆ పాప మాయమైపోతుంది. ఇలా కృష్ణుడు పుట్టి యశోదా చెంత చేరి రాజు కొడుకుగా పుట్టినా కూడా ఒక సాధారణమైన గొర్రెల కాపరిగా పెరుగుతాడు. ఇలా విష్ణుమూర్తి కృష్ణుడి అవతారంలో పుట్టి బహుళ పక్ష ఉరుములతో అష్టమి రోజు పుట్టినప్పుడు దేవకికి జన్మించడం జరిగింది. ఆ కృష్ణుడు పుట్టిన అష్టమిని కృష్ణాష్టమిగా పిలవడం జరిగింది. అదే కృష్ణాష్టమిని మనం నేడు జరుపుకుంటున్నాం. ఇక ఇప్పుడు కృష్ణుడు రాధ ఎలా కలిశారో చూద్దాం. ఒకరోజు నారద మహర్షి రాధ వాళ్ళ ఇంటికి వచ్చాడు. ఆ రోజు రాధ యొక్క తల్లిదండ్రులు నారదుణ్ణి ఒకే ఒక్క విషయంలో ప్రాధేయపడతారు. తమ కూతురు కళ్ళు తెరవడానికి ఏమైనా పరిష్కార మార్గాన్ని చెప్పమని వేడుకుంటారు. అయితే అసలు కారణాన్ని తెలుసుకున్న ఆ నారద మహర్షి ఒక పని చేయమని చెప్పాడు. వారిని తన ఇంటికి యశోద కుటుంబాన్ని ఆహ్వానించమని చెప్పాడు. దాంతో నారదుడు చెప్పిన విధంగా యశోద కుటుంబాన్ని ఆహ్వానిస్తారు. దాంతో యశోద కుటుంబంలోని యశోద, నందుల, బలరాముడు, కృష్ణ వీరంతా రాధా ఇంటికి వచ్చారు. అలా శ్రీకృష్ణుడు ఇంట్లో కాలు పెట్టాడో లేదో అలా రాధ కళ్ళు తెరిచి శ్రీకృష్ణుడిని చూసింది.
అలా రాధ మొదటిసారి భూమి మీదకి వచ్చిన తర్వాత కృష్ణుణ్ణి అనగా మరో అవతారంలో ఉన్న విష్ణు ఇంటికి వచ్చారు. అలా శ్రీకృష్ణుడు ఇంట్లో కాలు పెట్టాడో లేదో అలా రాధ కళ్ళు తెరిచి శ్రీకృష్ణుణ్ణి చూసింది. అలా రాధ మొదటిసారి భూమి మీదకి వచ్చిన తర్వాత కృష్ణుణ్ణి అనగా మరో అవతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూసింది. ఇలా చిన్నప్పటి నుంచే రాధాకృష్ణులు కలిసి పెరిగారు. కృష్ణుడి చుట్టూ ఎంతోమంది గోపికలు చేరినా ఈ కృష్ణుడు మాత్రం రాధానే ఇష్టపడేవాడు. ఇలా చిన్నప్పటి నుండే గోకులంలో రాధాకృష్ణులు అమిత ప్రేమని కలిగి ఉన్నారు. గోకులంలో అందరూ వీరి ప్రేమ గురించే మాట్లాడుకునేవారు. మనుషులు వేరైనా ఆత్మ ఒక్కటే అనేంతలా వీరిద్దరూ కలిసిపోయారు. బృందావనంలోని గోపికలంతా కృష్ణుడి ప్రేమను కోరుకుంటే కృష్ణుడు మాత్రం రాధ ప్రేమని కోరుకునేవాడు. ఇలా ఎంతో గాఢంగా ప్రేమించుకున్న వీరిద్దరూ కొన్ని కారణాల వల్ల విడిపోవాల్సి వచ్చింది. వీరిద్దరూ ఎందుకు విడిపోయారు అనే కారణాలు ఇప్పుడు చూద్దాం. కృష్ణుడికి యుక్త వయసు రాగానే తన కర్తవ్యంగా అనగా తన విధి విధానాలు అమలు చేయడానికి తన మేనమామ అయిన కంసుని చంపడానికి ద్వారకాకి బయలుదేరుతాడు. అదే సమయంలో రాధ అడ్డుపడి నన్ను పెళ్లి చేసుకో, నేను కూడా నీతో పాటు వస్తాను అని ప్రాధేయపడుతుంది. కొన్ని కారణాల వల్ల కృష్ణుడు ఇప్పుడు తీసుకెళ్లడం కుదరదు అని చెప్తాడు. ఆ సమయంలో కృష్ణుడు రాధతో ఇలా చెప్తాడు. ఇద్దరూ వేరువేరు ఆత్మలతో ఉంటే భంగం కావాలి. ప్రేమతో కలిసిన రెండు మనసులు కలిసి ఉండాలంటే వాళ్ళు పెళ్లి చేసుకోవాలి. రెండు శరీరాలు ఒకే ఆత్మగా ఉన్న మనము ఎలా పెళ్లి చేసుకోవాలి? రాధని అడుగుతాడు. అప్పుడు రాధకు అర్థమయ్యింది తాను కృష్ణుడిలో ఎప్పుడో ఐక్యం అయ్యిందని, తాను కృష్ణుడి నుండి వేరు చేయడం వేరు కావడం ప్రశ్నే లేదని, తమ ప్రేమ పూర్తిగా భిన్నమైనదని, మేము ఒకరి కోసం ఒకరం కాదు ఇద్దరము ఒకరమేనని రాధ అర్థం చేసుకొని కృష్ణుణ్ణి వెళ్ళనిస్తుంది. ఇలా రాధాకృష్ణులు విధి కర్తవ్యాల వల్ల దూరమైపోతారు. అలా ఈ విధముగా రాధాకృష్ణుల ప్రేమ కథ ఇంతటితో ముగిసిపోతుంది. అయినా ఎప్పుడూ కూడా శ్రీకృష్ణుడు రాధాని మనసులో తలుస్తూనే ఉంటాడు. రాధ కూడా శ్రీకృష్ణుణ్ణి తలుచుకుంటూ ఉండేది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత రాధకి తన కుటుంబం ఒక వయసు రాయిని ఇచ్చి వివాహం చేశారని కొన్ని గ్రంథాల్లో తెలుస్తుంది. పెళ్లి తర్వాత తన అత్తారింట్లో ఒక విగ్రహంలాగా మారి తను వైకుంఠానికి చేరిందని భక్తులు భావిస్తున్నారు. మరికొందరు తెలుపుతున్నది ఏమిటంటే కృష్ణుడు ఒక రాజు కుటుంబంలో జన్మించిన రాజు కుమారుడని, రాధ ఒక గోవుల కాపరి కుమార్తె అని, అందువలన కృష్ణుడితో వివాహం కుదరదని రాధ బలంగా నమ్మిందని, తద్వారా కృష్ణుడికి దూరంగా ఉండిందని చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇలా రాధాకృష్ణుల ప్రేమ కథ ముగియడం జరిగింది. ఇక కృష్ణుడు ఎన్ని వివాహాలు చేసుకున్నాడు, ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది చూద్దాం.
శ్రీకృష్ణుడు ఎనిమిది మందిని వివాహం చేసుకున్నాడు. వారి పేర్లు.
రుక్మిణి, సత్యభామ, జాంబవతి, నాగ్నజితి, మిత్రవింద, భద్రాదేవి, లక్ష్మణ, కాళింది, లక్ష్మణ. వీరినే అష్టభార్యలు అంటారు. వీరికి ఎనభై మంది పిల్లలున్నారు. ఇది ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం. ఎనిమిది మంది భార్యల ద్వారా ఎనభై మంది పిల్లల్ని కన్నాడు. ఈయన కుమారుల్లో ప్రద్యుమ్నుడు ముఖ్యమైనవాడు. ఈ ఎనిమిది మంది భార్యల్లో రుక్మిణి సత్యభామని మనం శ్రీదేవి భూదేవిగా ప్రార్థిస్తాం. శ్రీకృష్ణుడి ఎనిమిది భార్యలలో కాళిందిని మనం యమునాదేవిగా ప్రార్థిస్తాం. అయితే శ్రీకృష్ణుడు ఈ ఎనిమిది మంది భార్యల్నే కాకుండా ఇంకా పదహారు వేల మంది గోపికల్ని కూడా పెళ్లి చేసుకున్నాడు. ఇలా వివాహం చేసుకోవడం వెనుక కూడా ఒక రహస్యం దాగి ఉంది. అదేమిటంటే, ఒక నరకాసురుడు పదహారు వేల మందిని బాలికల్ని తీసుకొచ్చి తన ఇంట్లో బంధించాడు. అయితే శ్రీకృష్ణుడు నరకాసురుని చంపిన తర్వాత ఆ పదహారు వేల మందిని బందీని చేశాడు. అలా విడిపించిన తర్వాత తన తల్లిదండ్రుల దగ్గరికి చేర్చగా ఆ మహిళల తల్లిదండ్రులు వీరిని స్వీకరించడానికి నిరాకరించారు. దాంతో వాళ్ళందరికీ అండగా ఉండి వాళ్ళందరినీ వివాహం చేసుకుంటాడు. ఇలా ఒకే రోజున పదహారు వేల మందిని వివాహం చేసుకొని వాళ్ళందరికీ ఆసరా కల్పించాడు. అంతేకాకుండా వీరిని గౌరవించేందుకు ఒక కోటని నిర్మించి ఇచ్చాడు. ఇలా పురాణాల ప్రకారం చూడగా పదహారు వేల ఎనిమిది వందల మంది భార్యల్ని కృష్ణుడు వివాహం చేసుకున్నాడు. అంతమంది భార్యలున్నా కూడా గోకులాష్టమి రోజు రాధాకే ఎందుకు పూజ చేస్తారో తెలుసా? శ్రీకృష్ణుడికి వివాహం అయిన తర్వాత ఒకరోజు తలనొప్పి రావడంతో చాలా బాధపడుతూ ఉంటారు. ఆ తలనొప్పిని తగ్గించడానికి సతీమణులు ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది. అదే సమయంలో నారదుడు అటువైపు వస్తాడు. శ్రీకృష్ణుడిని చూసి నారాయణ నారాయణ అంటూ నీ తలనొప్పికి కారణం ఏమిటి అని అడుగుతాడు. ఈ తలనొప్పి తగ్గడానికి కారణం ఏమీ లేదా అని నారదుడు శ్రీకృష్ణుడిని అడగ్గా, నాకు ప్రియమైన వారు, నన్ను అమితంగా ప్రేమించేవారు అరికాలి మట్టి తీసుకొచ్చి నా తలకి పట్టించడం వల్ల నా తలనొప్పి వెళ్ళిపోతుంది అని సెలవిస్తాడు. అంతేకాదు, వారి అరికాలి ధూళి ఇవ్వడం వల్ల వాళ్ళ పాపాలు కూడా నేనే స్వీకరిస్తాను అని చెప్తాడు.
మీలో ఎవరైనా మీ అరికాలి మట్టి ఇస్తారా అంటే అబ్బే మేము ఎవరినైనా వైద్యుల్ని పిలిపిస్తామని అంటారు. ఎందుకంటే వాళ్ళ అరికాలి ధూళి ఇస్తే వాళ్ళ పా పుణ్యాలు ఎక్కడ పోతాయో అని వారి భయం. చివరికి నారదుడు తన ఇష్టసఖి అయిన రాధ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తాడు. ఆమె మరో ఆలోచన లేకుండా వెంటనే తన అరికాలి మట్టి కృష్ణుడికి ఇస్తుంది. రాధని నారదుడు ఇలా అడుగుతాడు, రాధమ్మ, నీ అరికాలి ధూళి ఇవ్వడం వల్ల నీ పుణ్యం అంతా కృష్ణుడికి వెళ్తుంది కదా అనగా, నా దేవుడు శ్రీకృష్ణుడికి తల నొప్పి తగ్గడమే నాకు ముఖ్యం, నేను చేసుకున్న పుణ్యాలన్నీ దక్కకపోయినా ఇబ్బంది లేదు అని సమాధానం ఇచ్చింది. దాంతో నారదుడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. ఆ పాదధూళిని శ్రీకృష్ణుడికి ఇవ్వగా రాధ తన కళ్ళల్లో కనపడింది. ఆ రాధ అరికాలి ధూళి తలకి పట్టించడం వల్ల తలనొప్పి పోయిందని పురాణాల్లో తెలుస్తుంది. ఏది ఏమైనా ఇంతగా ప్రేమించిన రాధాకృష్ణులు వివాహం చేసుకోకపోవడం భక్తుల్ని బాధించే విషయమే. ఇది రాధాకృష్ణుల ప్రేమాయణం. మనసులు కలిసి ఉంటే కాదు, ఆత్మ ఒక్కటే అని చెప్పడానికి రాధాకృష్ణులే ఒక ఉదాహరణ. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.